హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. మా నాన్న ఇలా అంటున్నాడేంటి, కుజదోషం అమ్మాయి దరిద్రది ఇంటికొచ్చిందని. అసలు నా బంగారు లక్ష్మి ఈ కళ్యాణి. అలాంటి కళ్యాణ్ని కుజదోషమని ఎందుకంటున్నారు? ఓహో, ఇప్పుడు అర్థమైంది. అంటే ఈ కళ్యాణికి కుజదోషం ఉందన్నమాట. అందుకేనా ఈ విషయం చెప్పకుండా దాస్తున్నారు. నాన్న, నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ కళ్యాణి మన ఇంటికి వచ్చింది, మీరే బయటికి వెళ్ళగొట్టారు అనుకుంటూ సిద్ధు బసవయ్య దగ్గరికి వెళ్ళి, నాన్న ఆ కళ్యాణ్ని ఎందుకు వెళ్ళగొట్టా? ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? అయినా కళ్యాణి ఎవర్రా? ఇంతకుముందు ఒక అమ్మాయి వచ్చింది కదా ఆ ఫైల్ తీసుకొని. ఓహో, ఆ అమ్మాయా? ఆ అమ్మాయి పేరు కళ్యాణ్ ఏంట్రా, తులసి. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయి పేరు తులసి కాదు, కళ్యాణి. ఆ ఇవన్నీ పక్కకు పెట్టు నాన్న, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అవును నాన్న, నిజమే చెప్తున్నాను. మరి ఎవర్రా అమ్మాయి? రాజకీయ నాయకుడు కూతురా? లేదు నాన్న, ఇంతకుముందు అమ్మాయిని చూశారు కదా, ఆ అమ్మాయి కళ్యాణి. ఇది విని బసవయ్య ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా సిద్ధు ఏం మాట్లాడుతున్నావు? ఆ కుజదోషం దాన్ని పెళ్లి చేసుకుంటావా? అది మన ఇంట్లోకి వస్తే దరిద్ర దేవత తాండవిస్తుంది. దయచేసి నా మాట విని ఆ అమ్మాయిని మర్చిపోరా. లేదు నాన్న, చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటాను, లేకపోతే జీవితాంతం నేను సన్యాసిగానే ఉంటాను నాన్న. నిన్న మాట మీద నిలబడతానని నీకు బాగా తెలుసు కదా నాన్న, నీ ఇష్టం నాన్న. వెంటనే, రేయ్ మనవడా, ఎందుకలా మాట్లాడుతున్నావు? నీకో విషయం చెప్పనా మనవడా, ఈ అమ్మాయికి ఒక సంబంధం కుదిరింది. పాపం పెళ్లి పీటలు ఎక్కుదామనుకునేసరికి ఆ అబ్బాయికి యాక్సిడెంట్లో చనిపోయారు. దయచేసి నా మాట విను మనవడా, ఈ అమ్మాయి కాకపోతే ఇంకెవరినైనా చేసుకో, ఆ కనిష్కనైనా చేసుకోరా మనవడా. ఏంటి నానమ్మ నువ్వు నీ చాదస్తము? నాకు ఆ కళ్యాణే కావాలి నానమ్మ, ఆ కళ్యాణ్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను నానమ్మ. ఇక వెంటనే బసవయ్య తల్లి బసవయ్యను ఒక రూమ్లోకి తీసుకెళ్ళి, రే బసవయ్య, నేను చెప్పినట్టు చెయ్యి. మనం రాజకీయాల్లో ఎమ్మెల్యే పదవి గెలవాలంటే ఎన్నో అబద్ధాలు ఆడతాం. అలాంటిది ఇప్పుడు మనం మనవడి మీద అబద్ధం ఆడదాం. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్దాం. ఆ తర్వాత ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి క్లాస్ ఇద్దాం. ఆ దరిద్రపు తులసిని ఈ హైదరాబాద్లో లేకుండానే చేసేద్దాం. ఏంటమ్మా నువ్వు చెప్పే ప్లాన్ చాలా బాగుందమ్మా, నువ్వు చెప్పినట్టు చేద్దామమ్మా అనుకుంటూ బసవయ్య సిద్ధు దగ్గరికి వచ్చి, రే సిద్ధు, నీ మనసుకు నచ్చింది నువ్వు చెయ్యి, నీ మాట ప్రకారమే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో అని అనేసరికి విశాలాక్షి చాలా సంతోషపడిపోతుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? ఆ అమ్మాయిని చూసినప్పుడల్లా మీరు తిట్టుకునేవారు, అలాంటిది ఇప్పుడు మన ఇంటి కోడలుగా చేసుకుంటున్నారంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇక బసవయ్య వెంటనే, ఏ విశాలాక్షి, నువ్వు నోరు మూసుకొనుండు, మధ్యలో ఇన్వాల్వ్ కాకు.
ఏంటండి అలా మాట్లాడుతున్నారు? అయినా నేనేమన్నానండి? తులసిని చూసినప్పుడే అన్నాను కుందనపు బొమ్మలా మహాలక్ష్మిలా ఉందని. ఇప్పుడు మన ఇంటికి కోడలవుతుంది, చాలా సంతోషంగా ఉందండి. సరే సరే విశాలక్షి, నువ్వు రూమ్లోకి వెళ్ళు. నాన్న, మీరన్నది నిజమేనా? అవును సిద్ధు, నేనన్నది నిజమే. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండు అని అనడంతో సిద్ధు చాలా సంతోషపడిపోతాడు. ఇది ఇలా ఉండగా విశ్వ ఏమో ఎలాగైనా సరే జానుకు నా ప్రపోజల్ చెప్పేయాలి, లేకపోతే ఆ జయవర్ధన్ జానుని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటాడు, ఇక నేనేమో బాధపడుతూ జీవితాంతం ఉండాలి. అలా జరగడానికి వీల్లేదు, నా మనసులోని మాట జానుకు చెప్పేయాలి అని అనుకుంటూ ఉండగా ఇంతలో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి, రేయ్ విశ్వ, ఎందుకు ఇంత లేట్ చేస్తున్నావురా? నీకన్నా సార్ నయ్యం, చూసావా ఆ సార్ జానును ప్రేమిస్తున్నాడని డైరెక్ట్ చెప్పేశాడు. కానీ నువ్వేమో ఫైవ్ ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నావు, కానీ నీ లవ్ మ్యాటర్ని ఇంకా చెప్పలేకపోతున్నావు. అదే కదరా నా ప్రాబ్లం, అసలు ఎలా చెప్పాలనో అర్థం కావట్లేదు, చాలా భయంగా ఉందిరా. ఒకవేళ నేను ప్రపోజ్ చేస్తే జాను నో చెప్తే? రే ముందు వెళ్ళి చెప్పు, జాను ఒకవేళ ఒప్పుకుంటే నీకు సంతోషమే కదా. ఇక వెంటనే విశ్వ, మరి ఒప్పుకోకపోతే? అబ్బా ఒప్పుకుంటుందిరా, వెళ్ళరా వెళ్ళి చెప్పు. సరేరా మీరు చెప్పారు కదా వెళ్ళి చెప్పేస్తాను అనుకుంటూ విశ్వ జాను దగ్గరికి వెళ్ళగానే, జాను ఆగాగు, నువ్వు నా సైడ్ చూడకు, నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నిన్ను చూస్తే ఏ విషయం చెప్పలేను, ఎందుకో భయంగా అనిపిస్తుంది. నీకు ఒక విషయం చెప్పాలి, నీకు ఓకే అంటేనే నా వైపు చూడు, నీకు ఇష్టం లేకపోతే డైరెక్ట్ నా మొహం చూడకుండా వెళ్ళిపో. నా మనసులో ఉన్న విషయం తప్పకుండా నీకు చెప్తాను. నువ్వుంటే ఎలాంటి ఒత్తిడైనా సరే ఎగిరిపోతుంది. I love you Janu అని విశ్వ చెప్పేసరికి ఇంతలో జయవర్ధన్ విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇటు జాను విని, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అసలు నువ్వు నన్ను ఇష్టపడడం ఏంటి? నేను జైసార్ని ఇష్టపడుతున్నాను, మా అమ్మ ఇష్ట ప్రకారమే. ఇంకోసారి ఇలాంటి టాపిక్ తీసుకురాకు, సరేనా విశ్వ? జాను, నేను చెప్పేది నిజమే, నువ్వంటే నాకు ప్రాణం. నీతోని ఒక్క క్షణం మాట్లాడకపోతే విలవిలలాడతాను. అలాంటిది జైసార్ని పెళ్లి చేసుకుంటే నేను ఒక్క క్షణమైనా బ్రతుకుతానా? దయచేసి నా మాట విని అర్థం చేసుకో జాను, నువ్వంటే ఇష్టం, నన్ను పెళ్లి చేసుకో జాను. రేయ్ బుద్ధుంది మాట్లాడుతున్నావా? అసలు నువ్వు ఎలా మాట్లాడుతున్నావురా? చిన్నప్పటి నుంచి నీతో ఫ్రెండ్లీగా ఉన్నాను, నిన్నెప్పుడూ ఆ ఉద్దేశంతోనే చూడలేదు. అలాంటిది నువ్వు ప్రపోజ్ చేస్తే నేనెలా ఒప్పుకుంటాను? చూడు విశ్వ, నువ్వు చెప్పినందుకు నీతో మాట్లాడను. జాను జాను ప్లీజ్ జాను, నా మనసులోని మాటని చెప్పాను అంతే. ఒకవేళ నో అని చెప్తే సరిపోతుంది కదా.
మరి నాతో మాట్లాడను ఎందుకంటున్నావు? ప్లీజ్ జాను అని విశ్వ రిక్వెస్ట్ చేస్తుంటే ఇంతలో జై వచ్చి, శభాష్ జాను, ఇప్పుడు నువ్వు బాగా నచ్చేశావు, I like you. ఇక జై వెంటనే, విశ్వ నిన్ను చూసినప్పుడే నాకు డౌట్ వచ్చింది జానును ప్రేమిస్తున్నావని. ఇప్పుడు నా డౌట్ క్లియర్ అయిపోయింది. జాను ఆ ఉద్దేశంతో చూడలేదని చెప్తున్నా, ఎందుకంతలా రిక్వెస్ట్ చేస్తున్నా? జాను నాది, నా కాబోయే ఫియాన్స్, అర్థమైందా విశ్వ? ఇంకోసారి జాను జోలికి వచ్చావంటే ఈ కాలేజ్లో లేకుండా చేసేస్తాను. అలా అనడంతో జాను టెన్షన్ పడుతూ, సార్ విశ్వాని ఏమనకండి, ఏదో పొరపాటుగా అన్నాడు సార్, అలా అని కాలేజ్ నుంచి తీసేస్తే ఫ్యూచర్ పాడైపోతుంది సార్. చూసావా, నా జాను నీ లైఫ్ గురించి ఆలోచించింది. ఇప్పుడు చెప్తున్నాను విను, ఇంకోసారి నా జానుతో మాట్లాడినా కలిసినా కాలేజీలోనే లేకుండా చేసేస్తాను, అర్థమైందా విశ్వ? మైండ్ it అని అనేసరికి విశ్వ బాధతో వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.